ఈ మధ్యకాలంలో కాలంలో సచివాలయ ఎంప్లాయీస్ సంబంధించి ట్రాన్స్పోర్ట్ విషయంలో జివో నెంబర్ ఫైవ్ ద్వారా అర్బన్లో పనిచేస్తున్న ఈఎల్ లో పనిచేస్తున్న సచివాలయం ఎంప్లాయస్ అందరినీ కూడా నెగిటివ్ అసలు పనిచేసి గురించి ఇచ్చానని చెప్పి జివో వచ్చింది ఆ జివో మీద మన సచివాలయ ఎంప్లాయస్ అందరూ కూడా అర్బన్లో పచ్చి సచివాలయం ఎంప్లాయస్ చాలా ఆందోళనకు గురైపోయి మా దగ్గర రావడము మేము వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళ సమస్యను సున్నితంగా తీసుకొని ఆ సమస్య మీద ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి కమిషనర్ గారికి ఇవ్వడము కమిషనర్ గారి ద్వారా జిల్లా ప్రెసిడెంట్ గారికి చెప్పడము జిల్లా ప్రెసిడెంట్ మేము అందరం కలిసి స్టేట్ ప్రెసిడెంట్ గారికి చెప్పడము విద్యాసాగర్ గారు ఆ విషయం మీద కృషి చేసి గట్టిగా వాళ్ళకి వార్డ్ టు వాట్ ట్రాన్స్ఫర్ స్పీ చెందినందుకు ప్రభుత్వానికి మరియు మా విద్యాసాగర్ సార్ గారికి ప్రత్యేకంగా ప్రతినిధి ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన సచివాలయ ఎంప్లాయీస్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు నిర్వహిస్తున్నాం ఆ సందర్భంగా ఈరోజు ఏపీఎన్జిఓ సర్వీసెస్ ద్వారానే మాకు వార్డ్ టు వార్డ్ ట్రాన్స్ఫర్స్ అనేటివి వచ్చిందనే ఉద్దేశ సదుద్దేశంతో పొద్దుటూరులో పనిచేస్తున్న చేస్తున్న ఈ సచివాలయ ఎంప్లాయీస్ అందరూ ఈరోజు సుమారు ఒక డెబ్బై ఎనభై మంది మన ఇక్కడ సాయంత్రం ఆరున్నర గంటలకి మన ప్రతి ఏపీఎన్జిఓ సర్వీసెస్ దగ్గరికి వచ్చి వారి వారందరూ కూడా సంతోషకరమైన వాతావరణంలో వచ్చి ఒక మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ మీటింగ్లో కూడా అన్ని విషయాలు ఇక్కడ మాట్లాడుకోవడం బ్రహ్మానంగా చాలా చక్కగా అన్ని విషయాలు విన్నాము వాళ్ళ సమస్య సాల్వేషన్లు కూడా ముందుంటామని కూడా తెలియపరచడం కూడా జరిగింది అలాగే వారు ఈ సంబంధించి ఇంకా ఈ ట్రాన్స్ఫర్స్ ఒకటే కాకుండా ఈ నోసల్ ఇంక్రిమెంట్స్ అనేవి కూడా పెండింగ్ ఉన్నాయి మెయిన్ ప్రమోషన్ ఉంటుంది తర్వాత ఈ ట్రాన్స్ఫర్స్లో కూడా సర్ప్లస్ స్టాఫ్ అనేది క్యాడర్ తీసుకున్నట్లయితే కదా కొంతమంది ట్రాన్స్ఫర్స్లో ఉన్న పోస్టుల కంటే ఎక్కువ మంది మిగిలిపోయి సర్ప్లస్ స్టాఫ్ ఉంటారు వాళ్ళందరినీ కూడా అక్కడే ఉంచుతాము తర్వాత వాళ్ళందరికీ వాళ్ళ మదర్ డిపార్ట్మెంట్స్లో పోస్టింగ్ ఇస్తామని చెప్తున్నారు కానీ దాని మీద వాళ్ళైతే కొంత ఆందోళనకరంగానే ఉన్నారు మాకు ఒక డిప్యూటేషన్ ఇస్తారా ట్రాన్స్ఫర్ ఇస్తారా ప్రమోషన్ ఇస్తారా ఇస్తారా అనేది చాలా సంక్లిష్టంగానే వారికి ఉంది కాబట్టి దాని మీద కూడా ప్రభుత్వం మా విద్యాశాఖ దారి ద్వారా ఒక రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి వారందరూ కూడా సర్ప్లస్ స్టాఫ్ మిగిలిన సర్ప్లస్ స్టాఫ్ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా జిల్లా ప్రసిడెంట్ ద్వారా అలాగే సాగర్ స్టేట్ ప్రెసిడెంట్ సాగర్ గారి కూడా ఈ విషయాన్ని వారికి తెలియపరిచి వారి ద్వారా ప్రభుత్వానికి మేము ఒక వినతి పత్రిక నుంచి వారి విషయంలో కూడా సాల్వేషన్ ముందుంటామని కూడా ఈ సందర్భంగా తెలంగాణ ఈ భాగంగానే వారందరూ కూడా నిజంగా ఈరోజు ఏదైనా నా రాష్ట్ర రాష్ట్రంలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఏదైనా ఒక బెనిఫిట్ వచ్చిందనేది ఒక ఏపీ ఎన్జిఓ సంఘం ద్వారానే వచ్చింది కానీ వేరే ఎవరు కూడా అంత ప్రయత్నాలు చేసిన సందర్భాలు లేవు ఈ డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్న ఏపీ ఎన్జిఓ సంఘం ఇప్పుడు ఉద్యోగులు అనుభవిస్తున్న ప్రతి ఒక్క జీవో కూడా ఏపీ ఎన్జిఓ సంఘం అనేదే కూడా సందర్భంగా నేను మా ఉద్యోగస్తులందరికీ తెలియపరుస్తున్నాను మీ మా ఉద్యోగస్తులందరూ కూడా ఒక యూనిటీగా ఉండి ఏ సమస్యల సాల్వేషన్ ముందుండి అలాగే ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ కానీ ఏపీ జేఏసీ గానీ పిలుపునిస్తే ఆ పిలుపుకి ప్రతి ఒక్కరూ హాజరై ఆ అన్ని సమస్యల మీద ముందుకు పోయినట్లయితే ఏదైనా సాధించుకోగలమనే ఉద్దేశంతో మీకు అందరికీ తెలియపరుస్తూ అందరూ కలిసి కలిసిమెలిసి రావాలని కూడా కోరుకుంటున్నాను అలాగే మన డిమాండ్స్ తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకి మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి బీఆర్సీ పెండింగ్ ఉంది ఇంకా చాలా ఏపీ జిల్లా జిపిఎఫ్ కొత్త వరకు వచ్చినప్పుడు ఇంకా కొంత పెండింగ్ ఉంది అలాగే సిపిఎస్ అనేది కూడా ఎప్పటి నుంచో ఉంది ఈ మధ్య కాలంలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా రిటైర్ అయిన పర్సన్స్ ఓన్లీ పే స్కేల్ మీదనే ఇస్తాము డిఏ లేవు అని చెప్పి కూడా కొత్తగా ఒక చట్టం తీసుకొస్తున్నారు ఇలా తీసుకొచ్చినట్లయితే ఇలా ముప్పై మూడు సంవత్సరాలు పనిచేసిన ఉద్యోగి ఓన్లీ పెన్షన్ అనేది ఎంతో పోరాడి తెచ్చుకున్నది దాన్ని భిక్షలాగా చూసి మాకు దాని అన్ని కట్ చేయడం అనేది కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా మంచిది కాదని ఈ సందర్భంగా వినవిస్తున్నాం ఆ సమస్య మీద కూడా ముందుకెళ్లి మళ్ళా ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చే దానికోసం కూడా మనందరం కలిసి పోరా పోరాడాల్సిన అవసరం కూడా ఎంత ఉంటుంది కాబట్టి మన తాలూకా రాష్ట్ర పరిధిలో దేశ పరిధిలో ఉన్న ఉద్యోగులు కూడా ఏకమై మన సమస్యల సాల్వేషన్ ముందుండాలని కూడా ప్రతి ఒక్కరిని సదర్గా పిలుపునిస్తున్నాము అలాగే మా సచివాలయం ప్లస్ మా మీద ఇది చేసి ఇంతమంది వచ్చి మా ఏపీ ఎన్జిఓ చిన్న సాధించి పెట్టిన చిన్న విషయానికి కృతజ్ఞతగా వాళ్ళు సన్మానం చేసి సన్మానానికి వచ్చి మమ్మల్ని సన్మానం ఇచ్చినందుకు మా సచివాలయం ఎంప్లాయీస్ పేరున ఏపీఎన్జిఓ తాలూకా పక్షాన పొద్దున కృతజ్ఞత తెలియపరుస్తూ సదా మీ సేవలో ఏ విషయం వచ్చినా ముందుంటామని అలాగే మీరందరూ యూనిటీగా యూనిట్ గా సంఘం ఉండేదే సమస్యల కోసం కాబట్టి ఏ సమస్య ఎప్పుడు వచ్చినా నిర్భయంగా ఫోన్ ద్వారా గానీ ఫిజికల్ గా మీరు వచ్చి కలిసినట్లయితే మీ సమస్యల సమావేశాలు ముందుంటామని తెలియపరుస్తున్నాము ఇది దయచేసి గమనించాలని కూడా కోరుకుంటూ అలాగే మీ ప్రతి ఒక్కరు కూడా ఏపీఎన్జిఓ సంఘంలో సభ్యులుగా చేరి మీ సమస్యల ముందు ఉండాలని కూడా ప్రతి ఒక్కరిని సవినయంగా కోరుకుంటున్నాను ఈరోజు నేను గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ ఫైవ్ ఎంతో ఆందోళన కూర చేసింది మా వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అందరినీ అయితే ఈ సమస్య మీద ఏపీ ఎన్జిఓ సంఘం మాకు కృషి చేసి ఈ ముద్దు వార్ టు ట్రాన్స్ఫర్స్ అనేది అనిపించింది అందువలన ఏపీ ఎన్జిఓ సంఘం అధ్యక్షుడు తాలూకా అధ్యక్షుడు అయినటువంటి కేజే రఘురామరెడ్డి గారిని చిన్న సత్కరించాలనుకున్నాము అందువల్ల ఇక్కడ మేము మీటింగ్ పెట్టుకొని రఘురాం రెడ్డి సార్ గారిని సత్కరించి ఈరోజు ఆయన మన్నలు పొందాము అయితే మేము వచ్చి అడిగి అడగగానే రఘురాం రెడ్డి గారు వెంటనే మాకు వెంటమ్మడే మాకు ఇన్ఫామ్ చేసినారు ఒకటి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి వెంటమ్మడే కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు రిప్రజెంటేషన్ ఇచ్చిన వెంటనే జిల్లా ప్రెసిడెంట్ గారిని కలిసి జిల్లా ప్రెసిడెంట్ నుంచి స్టేట్ ప్రెసిడెంట్ గారిని కలిసి వెనకమ్మడే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి విద్యాసాగర్ గారు వెళ్ళి వీళ్ళు రికార్డ్ అస్టెంట్ పేస్కెళ్ళి ఉన్నారు వీరికి గ్రేడ్ వన్ రూల్స్ ఏంటి అని చెప్పేసి పైన ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి వెమ్మడే మాకు ఒక యోగాంధ్ర టైం ఉండే వలన కొద్దిగా కొద్దిపాటు లేట్ అయింది లేకపోతే ఆ రోజే వచ్చిండేది మాకు ముందే చెప్పారు సోమవారం నాలుగు గంటలకల్లా మీకు కంపల్సరీ పాజిటివ్ టాక్ వస్తుందని చెప్పడం జరిగింది అదే విధంగా వారు చెప్పినట్టు చెప్పిన విధంగానే మాకు పాజిటివ్ టాక్ అయితే వచ్చింది దీనికి గారు మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము ముఖ్యంగా కేజే రఘురాం రెడ్డి గారికి మా ధన్యవాదాలండి ఎప్పటికీ ఆయన మా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ మొత్తము ఆయనకు రుణపడి ఉంటారు ఈ సభాముఖంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే రఘురాం రెడ్డి సార్ గారి నాయకత్వం ఎప్పటికీ వరదల్లాలని కోరుకుంటున్నాను ఇప్పుడు వార్డ్ వార్డ్ మున్సిపాలిటీలో పనిచేసే ఉద్యోగులకు బదిలీల విషయంలో అవకాశం కల్పించినట్లే రూరల్ ప్రాంతాల్లో పనిచేస్తున్న సచివాలయ అభ్యాస్ అందరికీ కూడా సచివాలయం సచివాలయం ఫ్రాన్సిస్కి అవకాశం ఇచ్చి వాళ్ళని కూడా సంతోషపరచాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము ఈ విషయాన్ని కూడా మా స్టేట్ ప్రెసిడెంట్ అనేటువంటి గౌరవ విద్యాసాగర్ సార్ ద్వారా మరి ఒక్కసారి ప్రభుత్వానికి మేము వినమించుకొని వారి సమస్య సమస్వలను కూడా ముందుంటామని కూడా వారికి కూడా తగిన న్యాయం జరిగే జరిగేట్టు చూస్తామని కూడా హామీ ఇస్తున్నాం